హాయ్ అండి, welcome to Chandra Tarot Talks. అందరికీ నమస్తే అండి. So I'm good, I'm positive, I'm happy, I'm healthy. Thank you universe, thank you, thank you, gratitude, gratitude, gratitude. రోజు మనం అనుకునే విషయం అండి, మనకెన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా మన చేతిలో ఉన్న సమస్యల్ని మనం సాల్వ్ చేయగలుగుతాం. మన చేతిలో లేని సమస్యల్ని మీరు నమ్ముకున్న భగవంతుని మీద భారం వేయండి, పాజిటివ్గా వెళ్ళండి. ఓ థింకింగ్ చేసి హెల్త్ పాడు చేసుకోవద్దండి, హెల్త్ బాగా చూసుకోండి. So everything all right. Today's మన రీడింగ్లోకి వెళ్లే ముందు మన ఛానల్ కానీ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రీడింగ్ కానీ మీకు రెసిడెంట్ అయితే కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. సో ఈరోజు reading is love reading, completely love reading అండి. సో ఒకరి మనసులో ఒకరికి ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఏం ఆలోచిస్తున్నారు, ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అనే విషయాన్ని మనం చూద్దామండి. సో మీరు మీ మనసులో ఉన్న పార్ట్నర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఒకరి గురించి ఒకరు ఎలా థింక్ చేసుకుంటున్నారు అనే విషయాన్ని మనం చూద్దామండి. ఇప్పుడు this is general reading, ఎవరైనా చూడొచ్చండి. చూసే వ్యూయర్స్ యొక్క ఎనర్జీస్ తీసుకొని చేయడం జరుగుతుంది ఇక్కడ మనము. సో ఒకరి గురించి ఒకరు మనసులో ఏం థింక్ చేసుకుంటున్నారు, మేబీ డిస్టెన్స్లో ఉండొచ్చు, దగ్గరగా ఉండొచ్చు, కమ్యూనికేట్ చేయకుండా ఉండొచ్చు, సపరేషన్లో ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చండి. బట్ మనసులోనే ఫీల్ అవుతాం, మీ మనసులోని మాట, ఒకరిపై ఒకరికి ఉన్నటువంటి మనసులోని మాట ఏ విధంగా ఉందో చూద్దామండి ఇప్పుడు. సో ఫస్ట్ ఇది మీ మనసులోని మాట. మీ మనసులో మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, మీ మనసులో మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు చూద్దామండి. సో బాటమ్ ఆఫ్ డెక్, మీకంటూ the high priestess, మీకంటూ ఇక్కడ ఒక థింకింగ్ క్లారిటీ బాగా ఉంది. మీ పర్సన్ గురించి మీకంటూ ఒక థింకింగ్ క్లారిటీ అన్ని కూడా బాగుంది. సో that means ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయాలి అనే విషయం మీద మీకు మంచి ఒక అవగాహన ఉంది. మీ పర్సన్ పై ఒక క్లారిటీ అనేది మీకు కరెక్ట్ గా ఉందన్నమాట ఇక్కడ. సో అలానే ఇక్కడ మనం చూద్దామండి, ఒకరి గురించి ఒకరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఏం చేస్తున్నారు. సో మీ పర్సన్ కి మీకు మధ్య సమ్ కమ్యూనికేషన్ గ్యాప్ కావచ్చు, లేదంటే ఒక చిన్న గ్యాప్ ఉండొచ్చు, లేదా మీ మధ్య మాటలు లేకుండా ఉండుండొచ్చు.
ఏదో ఒక సిచ్యువేషన్తో డిస్టెన్స్లో ఉండుండొచ్చు. బట్ మీరేం చేస్తున్నారంటే చాలా బాధపడుతున్నారు. మీ మనసులో మీరు చాలా బాధపడుతున్నారు, థింకింగ్ చేస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావటంలే. ఎంత బాధ ఉందంటే మీరు మోయలేనంత భారాన్ని మీరు మోస్తూ చాలా బాధగా ఉన్నారు. బయటకేమో బిందాజ్గా కనిపిస్తున్నారు, అంటే వీళ్ళకేం లే బాబు అన్నట్టు కనిపిస్తున్నారు బయటకేమో, లోపలేమో మోయలేని భారంతో భారంతో బాధగా అనుభవిస్తున్నట్టున్నారు మీరు. బట్ బయట జనాలకేమో ఓ ఏం పర్వాలేదు అన్నట్టు కనిపిస్తున్నారు. సో ఏం చేయాలో అర్థం కాదు. సమ్ యాక్షన్ తీసుకోవాలని మనసులో బలంగా ఉంది. మీ పర్సన్తో మీరు కలవాలని, మీ పర్సన్తో మీరు మీట్ అవ్వాలని, లేదా కమ్యూనికేట్ చేయాలని, లేదంటే ఈ మన మధ్య ఉన్న గ్యాప్ తొలగించుకోవాలని ఏదో సమ్ యాక్షన్ తీసుకోవాలని ఉంది. ఆ యాక్షన్ ఏం తీసుకోవాలో ఒక థింకింగ్లో అయితే మీరు మూవ్ అవుతున్నారు. బట్ మనము ఇలా డల్గా కనిపించకూడదు అనేసి ఏదో ఒక పనిలో పడి మీ పని మీరు చేసుకుంటూ ఆలోచనలో నిమగ్నమైపోయినారు. ఏం చేస్తున్నారంటే కంప్లీట్గా ఏదో ఒక వర్క్ మైండ్ తీసుకొని ఆ పనిలో మీరు నిమగ్నమైపోవడం వల్ల కొద్దిగా చూసడానికి జనాలకి వీళ్ళు ఏం హ్యాపీగా ఉన్నారులే, వీళ్ళకి ఏ ఫీలింగ్ లేదులే అనేటువంటి ఆలోచనలో మీరు కనిపిస్తున్నారు ఇక్కడ. సో అంతేకాకుండా మీ పర్సన్తో మాట్లాడాలి, మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. కావాలంటే ఇంకా మీరు ఎంత ఓపికగానే భరించే శక్తి మీ దగ్గర ఉంది. ఎందుకంటే మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉంటున్నారు, కంప్లీట్గా హ్యాపీగా ఉండారు అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. తను మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా, మీ మధ్య ఎంత గ్యాప్ ఉన్నా కూడా, కమ్యూనికేషన్ లేకపోయినా, డిస్టెన్స్లో ఉన్నా కూడా మీ పర్సనే మీకు కావాలి, ఆ పర్సన్తో ఉంటే నేను హ్యాపీగా ఉంటాను అని మీరు ఎన్ని రోజులైనా పర్వాలా నేను వెయిట్ చేస్తాను అని ఎదురు చూస్తూ ధైర్యంగా కాలాన్ని లీడ్ చేస్తున్నారు అనమాట. సో because of మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం ఉంది, దానివల్ల ఎన్ని రోజులైనా పర్వాలా, ఎంతకాలమైనా పర్వాలా ఎదురు చూస్తానన్న ఒక మైండ్లో మీరున్నారు. మీ మనసులో ఈ విధంగా మీరు ఫీల్ అవుతున్నారు అనమాట. చూద్దామండి ఇంకా మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు, మీ పర్సన్ గురించి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మనసులో ఉండే మాట ఏంటి, అసలు మీ పర్సన్ పై మీ మనసులో ఉన్న మాట ఏంటి. సో మీరు కానీ బయట ఓపెన్ అయితే because of మీరు అందరూ ఏమనుకుంటారో ఏమో, ఇన్ని రోజులు వీళ్ళు హ్యాపీగా కలుసున్నారు, ఇప్పుడు ఇలా విడిపోయినారే ఏమైనా అనుకుంటారేమో అని ఒక క్లారిటీ లేకుండా ఈ బాండింగ్ ఇలా తెగిపోయింది మన మధ్య అని ఒక ఆలోచనతో బాధగా ఉన్నారు. కానీ కంప్లీట్ గా మీ మైండ్ సెట్ నిండా కూడా మీ పర్సనే ఉన్నారు. మీకు మీ పర్సన్తో ఉండాలి, హ్యాపీగా గడపాలి అన్న ఆలోచనలోనే ఉన్నారు. సో మీరు మీ పర్సన్ ఆన్లైన్లో ఉన్నారా లేదా స్వైప్ చేస్తున్నారు, కంటిన్యూగా చెక్ చేస్తున్నారు. అది వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, లేదంటే ఇన్స్టాగ్రామ్ ఏదో ఒక దాంట్లో ఆన్లైన్లో సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఏం చేస్తున్నారు, ఏ ఎలా ఉన్నారు అనేసి థింక్ చేస్తూనే ఉన్నారు. సో అంతేకాదు, మీ మనసు మీకు జగిల్ చేస్తుంది because of కావాలి, కానీ పరిస్థితులు అనుకూలంగా లేవు, ఎలా కలుసుకోవాలి, ఏం చేయాలి, తను లేకపోతే నేను ఉండలేను. సో అటువంటి మైండ్ సెట్లో ఉన్నారు. తను నాతో మాట్లాడితే చాలు, ఎంత ప్రాబ్లం అయినా పర్వాలేదు, నేను ఫేస్ చేస్తాను అన్న థింకింగ్లో ఉన్నారనమాట. ఎంత బాధనా పడతాను, నాకు ఎంత ఆల్రెడీ చెప్పాను మీకు టైం తీసుకుంటున్నారని చెప్పేసి. సో ఎంత కాలమైనా పర్వాలేదు, నేను వెయిట్ చేస్తాను, కానీ నా పర్సన్ నాకు కావాలి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, అంటే బయట సొసైటీతో మీకు ఏదైనా సమ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే బయట వాళ్ళు ఏమైనా అనుకుంటారన్న ఫీలింగ్ ఉన్నా కూడా పర్వాలేదు, నాకు నా పర్సన్ కావాలి అన్న మాట మీ మనసులో బాగా హెవీగా అనిపిస్తుంది అనమాట. సో ఎప్పుడెప్పుడు ప్రపోజ్ చేస్తామా, ఎప్పుడెప్పుడు నా మనసులో విషయం తెలియపరుస్తామా నా పర్సన్కి అని ఉత్సాహంగా ఉన్నారు. మీ పర్సన్ మీకు గాని ఎదురుపడి మీకు కమ్యూనికేట్ చేసి డిస్టెన్స్ లేకుండా ఎదురుపడితే డైరెక్ట్గా వచ్చి మీరు చాలా యాంగ్జైటీగా ప్రపోజ్ చేయడానికి ఒక కొత్త ఉత్సాహంతో ఎదురెళ్తున్నారు. చెప్పాలంటే ఎలా అయినా సరే నాకు కావాలి నా పర్సన్, నా పర్సన్ లేకుండా నేను ఉండలేను అన్న ఫీలింగ్లోనే ఉన్నారనమాట. ఎదురు చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఏదో ఒక రకంగా దీని మీద మనము ఒక క్లారిటీ కావాలి నాకు, నేను వదులుకోలేను అన్న ఫీలింగ్లో ఉన్నారు. మనసంతా అలజడిగా ఉంది, మనసులో అంతా కూడా అలజడిగా ఉంది. Because of me పర్సన్కి మీకు మధ్య చిన్న డిస్టెన్స్ ఉంది ఇక్కడ. ఆ డిస్టెన్స్ వల్ల మీరు ఏమవుతున్నారంటే హ్యాపీగా లేకుండా అలజడిగా ఉంది, మనసు పరిగెడతా ఉంది, ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది, బట్ ఏం చేయలేకపోతున్నారు, దాంట్లో క్లారిటీ లేకుండా ఉంది. కానీ మేబీ మీకు దగ్గరగా లేకపోవడం వల్ల మీరు ఏ యాక్షన్ తీసుకోలేకపోవడము, లే వెళ్తే ఒకవేళ ఏమనుకుంటారని అర్థం కాకపోవడము, ఎందుకు ఇలా చేశాను అంటే ఒక మనసులో ఒక మీరో మీరో బాగా ఫీల్ అవుతున్నారు అనమాట ఇక్కడ. Because of మీకు మీ పర్సన్ ఉన్నటువంటి డిస్టెన్స్, ఆ కమ్యూనికేషన్ గ్యాప్, ఆ దూరం వల్ల మీ మనసు అలజడిగా ఉంది, బాధగా ఉంది. కానీ మీ పర్సన్ వదులుకోవడం మీకు ఇష్టంగా లేదు. చెప్పాను కదండి, మీ పర్సన్ పై మీకు ఒక కొత్త ఉత్సాహము, కొత్త మీరు ఒక డిస్టెన్స్ ఉన్నప్పుడు కూడా మళ్ళీ మీకు ఒక ప్రేమ అనేది ఉద్భవించింది ఇక్కడ. That means ప్రేమ పుట్టింది, మళ్ళా ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలి, ఎలా అయినా కలుసుకోవాలి, ఎలా అయినా నేను ప్రపోజ్ చేయాలి, నా పర్సన్ ఉంటే చాలు నాకు, ఇంకెవరి అవసరం లేదు అన్నటువంటి మైండ్ థాట్ లో మీరు వెళ్ళిపోయినారు పూర్తి స్థాయిలో. సో కంపల్సరీ మీ పర్సన్తో మీరు కలిసి ఉండాలని కోరుకున్నారు. చాలా పాజిటివ్ గా ఉన్నారు. ఈ మన మధ్య ఎంత ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఎదురైనా పర్వాలేదు, తిరిగి మనం కలుసుకోవాలి, ఎలా అయినా కలిసి ఉండాలి, నాకు అదే కావాలి అనే మనసు మీకు కోరుకుంటాంది. ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు పడున్నా సరే, ఎన్ని సిచ్యువేషన్స్ ఎదురైనా సరే, ఎన్ని అవమానాలు జరుగున్నా సరే అవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ మనం రీబా కలుసుకోవాలి అన్న ఇష్టం మీకు చాలా ఉంది ఇక్కడ. సో కాబట్టి దాన్ని ఎలా అయినా మీరు వ్యక్తపరచడానికి సిద్ధంగా ఉన్నారు. మీ మనసు సిద్ధంగా ఉంది ఇక్కడ, మీ మనసు సిద్ధంగా ఉంది ఇక్కడ. Because of ఏమంటే మీరు మనసులో మాట్లాడుకుంటున్నారు ఈ విధంగా, నా మనసు ఇలా బాధపడుతుంది, నువ్వు లేకపోవడం నేను బాధపడుతున్నాను, నువ్వు ఉంటే చాలు, ఏ టు జెడ్ నేను హ్యాపీగా ఉండగలుగుతాను అన్న ఆలోచనలో మీరు మూవ్ అవుతున్నారు ఇక్కడ. సో కాబట్టి మీ మనసు అయితే ఇలానే కోరుకుంటానండి. సో అలానే మీ పర్సన్ ఎలా కోరుకుంటున్నారో చూద్దాం. అట్ the same time me person మీ గురించి మనసులో ఏమనుకుంటున్నారు, మనసులోని మాట ఎలా ఉంది, మీ పర్సన్ మనసులో సో ఎలా ఉంది అంటే ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు అనేసి మనం చూస్తున్నామండి. ఇది జనరల్ రీడింగ్. సో కాబట్టి మీ పర్సన్ మనసులో ఏముందో చూద్దామండి ఇప్పుడు. సో మీ పర్సన్ మనసులో ఏమనుకుంటున్నారో చూద్దాం ఇప్పుడు. మీరైతే మీ పర్సన్ కావాలని డిస్టెన్స్ లో ఉన్నా సరే మళ్ళీ మీ మధ్య బాండింగ్ కావాలని కోరుకుంటున్నారు. మీ పర్సన్ కూడా సేమ్ టు సేమ్ డిఫెన్స్ చేసుకున్నారు, కావాలి, ఎన్ని సమస్యలున్నా పర్వాలేదు. సో మీ పర్సన్ కూడా సేమ్ టు సేమ్ ఇలానే ఉన్నారనమాట. కాకపోతే ఇక్కడ మీ పర్సన్ సాటిస్ఫాక్షన్లో లేరు, తనలో తాను చాలా బాధపడుతూ ఉన్నారు. సో ఇక్కడ చూడండి, మనకి డిఫెన్స్ చేసుకుంటున్నారు, డిప్రెషన్లో ఉన్నారు ఇక్కడ. సో because of మీ నుంచి దూరంగా ఉండడం వల్ల తను సమ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన, మనసులో కానీ ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడో చోట సమ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు కూడా మీరే కావాలి, మీతో మ్యారేజ్ ప్రపోజల్ కావాలి అని కోరుకుంటున్నారు. తనను తాను డిఫెన్స్ చేసుకుంటున్నారు. కాకపోతే ఈ డిస్టెన్స్ వల్ల, ఈ గ్యాప్ మీతో మాట్లాడకపోవడం వల్ల మీరేమన్నా తను మోసం చేస్తారని అనుకోవడం కానీ ఇలా ఫీల్ అవుతున్నారు. ఓ పక్క తన జీవితానికి సాటిస్ఫాక్షన్ అని బాధపడుతున్నారు, తనను తను మోసం చేసుకొని మీ నుంచి దూరంగా ఉన్నానని ఫీల్ అవుతున్నారు. సో because of మీ మధ్య ఉన్న బాండింగ్ అలా ఉందన్నమాట. మీ మీద అంత అఫెక్షన్ పెట్టుకున్నారు ఇక్కడ మీ పర్సన్. తను కూడా ఇలానే ఆలోచిస్తున్నారు. సో మీరేమనుకుంటున్నారో ఏంటో, ఎందుకంటే మన మధ్య కమ్యూనికేషన్ లేదు కాబట్టి నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుందేమో అనేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు ఇక్కడ. సో నేను చూసేదానికేమో అందరికీ హ్యాపీగా కనిపిస్తున్నాను, బట్ మీరు మీరేమనుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ మనకి చూడండి మీ పర్సన్ హ్యాపీగా బిందాస్గా కనిపిస్తున్నారు ఇక్కడ. బట్ మీరేమనుకుంటున్నారు ఇక్కడ, నేనేం పట్టించుకోలేదేమో అనుకుని మీరు అనుకుంటున్నారేమో అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు ఇక్కడ. బట్ మీ పర్సన్ అయితే హ్యాపీగా లేరు, తను హ్యాపీగా లేరు ఖచ్చితంగా కనిపిస్తుంది మనకి. సాటిస్ఫాక్షన్ లేదు, తనలో తను చాలా మదన పడుతున్నారు, బాధపడుతున్నారు. సో ఎలా అయినా సరే ఒక మ్యారేజ్ దాకా తీసుకెళ్లాలని కోరుకుంది, కానీ సిచ్యువేషన్ సరిగా లేదు తనకి. తనకి ఇష్టమున్నా లేకపోయినా తన పని తను చేసుకుంటూ మూవ్ అవుతున్నారు. సో మీ పర్సన్ కూడా ఇలానే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీరు కావాలనే కోరుకున్నారు. తనకి ఏం చేయాలో క్లారిటీ రావటం లేదు, ఏం చేయాలో క్లారిటీ రావటం లేదు పూర్తిగా. సో తనకి ఎంత ప్రేమ ఉన్నప్పుడు కూడా దాన్ని చూపించకుండా వెనక్కి వెళ్ళిపోతున్నారు. Because ఆ పరిస్థితులు అనుకూలించలే ఇక్కడ. తను నిరాశగా, ఆలోచనలో ఆందోళనగా బాధపడుతూ ఉన్నారు, దేవుని ప్రార్థిస్తూ ఉన్నారు. ఒక చిన్న యాక్షన్ కానీ దొరికితే తను కూడా ఒక స్టెప్ తీసుకోవాలి, ఒక మంచి వాళ్ళ మీ మీకు కానీ ఒక చిన్న బెస్ట్ యాక్షన్ కానీ కనిపించినట్లయితే, సిచ్యువేషన్ కానీ ఎదురైనట్లయితే ఖచ్చితంగా మీకు ప్రపోజ్ చేయాలని ఎదురు చూస్తున్నారు. So two of cups means ఏంటంటే మీ పర్సన్ ఖచ్చితంగా మీకోసం ఎదురు చూస్తున్నారు, కంప్లీట్ గా మనసులో ఉంది. బట్ ఆ సిచ్యువేషన్ వల్ల మీకు బయట చెప్పుకోలేకపోతున్నారు, తనలో తను బాధపడుతున్నారు, తను తాను చాలా బాధపడుతుంది. ఎందుకంటే మీకు ఎక్స్ప్రెస్ చేయకపోవడం వల్ల మీరేమనుకుంటారని మనసులో ఫీల్ అవుతూ తనకు తాను బాధపడుతున్నారు. కానీ మీ మధ్య కానీ ఒక మంచి పరిస్థితులు కానీ ఎదురుపడినట్లయితే ఖచ్చితంగా ఒకరి గురించి ఒకరు ఎక్స్ప్రెస్ చేసుకొని ఎక్స్ప్రెస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజెంట్ ఏమీ చేయలేక తను సిచ్యువేషన్స్ కి బానిసగా ఉంటూ ఏ స్టెప్ తీసుకోలేక ఒక స్టెబాన్ గా నిలిచిపోయినారు మీ పర్సన్. Because of దానికి ఏం చేయాలో అర్థం కావట్లే, డిఫెన్స్ చేస్తున్నారు. నేను ఈ దూరం ఉండేది నీ కోసమే, ఫర్దర్గా మనం హ్యాపీగా కలిసి ఉండాలి, అందుకోసం దూరం పెడుతున్నాను, ఫ్యూచర్లో కలిసి ఉందాము అని ఆలోచిస్తున్నారు. మీరు పక్కనుంటే ఖచ్చితంగా మీ పర్సన్కి అన్నీ కూడా విజయాలే, ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు అన్న ఆలోచన అయితే ఉంది. కానీ ఏదో సమ్ కారణాల వల్ల మీ మధ్య కమ్యూనికేషన్స్ తో డిస్టర్బెన్స్ ఉన్నారు. ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలి, మళ్ళీ ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలి, ఏదో ఒక మంచి గుడ్ కమ్యూనికేషన్ కానీ వచ్చినట్లయితే మన మధ్య ఖచ్చితంగా మళ్ళీ మూవ్ అవుతాము అన్న ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారనమాట. సో మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి ఆలోచన విధానం, మనసులోని మాట ఇలా ఉంది. ఒకరి గురించి ఒకరు, that means ఎవరి మనసులో వాళ్ళు ఇలా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే డిస్టెన్స్ లో ఉండడం వల్ల ఈ విధంగా ఒకరి గురించి ఒకరు మనసులో చెప్పుకుంటున్నారు. మనసులో మాటని బయట ఎక్స్ప్రెస్ చేయకుండా తనకు తానే చెప్పుకుంటూ ఫీల్ అవుతున్నారు ఇక్కడ. సో ఇద్దరూ కలిసి ఫర్దర్ గా ఫ్యూచర్ లో ఏదైనా యాక్షన్ తీసుకుంటారా? ఇద్దరూ కలిసి ఫ్యూచర్ లో ఏదైనా ఒక యాక్షన్ తీసుకొని ఒక స్టెప్ మూవ్ అవుతారా? మనసులో ఒకరి మీద ఒకరికి ఎంత అలజడి ఉంది, భావాలు ఉన్నాయి, బట్ ఒకరి గురించి ఒకరు ఇలా ఉన్నారు కాబట్టి ఫ్యూచర్ లో ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారా? Yes, ace of wands. Must and should గా ఇద్దరూ కూడా మనసులో ఒకరు కావాలని ఒకరి మీద ఒకరికి కావాలని కోరుకుంటున్నారు, కలుసున్నారనుకుంటున్నారు. కానీ పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల కొంచెం డిస్టెన్స్ లో ఉన్నారు ప్రజెంట్ అయితే. బట్ ఒక మంచి ఆపర్చునిటీగా ఎదురు చూస్తున్నారు. వస్తే మాత్రము లాంగ్ టర్మ్ బాండింగ్ కావాలి, ఒక కొత్త యాక్షన్ తీసుకోవాలి, మన లాంగ్ కొద్ది కొంతకాలం హ్యాపీగా లాంగ్ గా కావాలి, కలిసి ఉండాలి, జీవితం కలిసి ఉండాలి, ఒక మంచి యాక్షన్ కావాలని చూస్తున్నారండి. సో తనకి ఎన్నున్నా సరే ఇటువంటి యాక్షన్ కావాలని చూస్తున్నారు, లాంగ్ టర్మ్ బాండింగ్ కావాలని ఎదురు చూస్తున్నారు. తనకి ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా, ఏం కావాలనుకున్నా అన్ని ఉన్నప్పటికీ కూడా తను మిగతావన్నీ పక్కన పెట్టేసి మీతో కలిసి ఉండాలని తన యొక్క అంబిషన్ అంతా కూడా ఒక సిచ్యువేషన్ కోసం ఎదురు చూస్తున్నారు, అర్థమవుతుంది. So at the same time మీకు దీనికి యూనివర్స్ అనేది సపోర్ట్ చేస్తుందా? That means universe మీకు ఇచ్చేటువంటి సలహా ఏంటి? ఇద్దరు ఒకరినొకరు కోరుకుంటున్నారు బట్ ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నారు. సో మీకు ఈ యూనివర్స్ మీకేమన్నా హెల్ప్ చేస్తుందా? మీ మధ్య ఒక బాండింగ్ ని క్రియేట్ చేసుకుని మూవ్ ఆన్ చేస్తుందా, లేకపోతే అక్కడికి బ్రేకప్ చేస్తుందా అన్న విషయాన్ని కూడా మనం చూడాలండి ఒకసారి. సారీ అండి. సో ఖచ్చితంగా మీ మధ్య ఒక లాంగ్ టర్మ్ బాండింగ్ కోసమే మీకు యూనివర్స్ కూడా మీకు క్లారిటీ ఇస్తానండి. సో ఇప్పుడు ఒక ఒకరు ఓపికగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు మీరు కలిసినప్పుడు ఖచ్చితంగా మీ మధ్య ఏర్పడే బాండింగ్ ఎలా ఉంటుందంటే ఒక లాంగ్ టర్మ్ బాండింగే ఉంటుంది. So that is positive card అండి. సో స్పిరిచువల్ గా ఉంటుందండి. సో that means balance గా ఉన్నట్లయితే ఖచ్చితంగా అన్ని సమస్యలు, ఇబ్బందికరమైన సిచ్యువేషన్ కూడా పోయి మీకు మళ్ళీ కూడా మీ ఇద్దరు కలుసుకోవడం కానీ ఎక్స్ప్రెస్ చేసుకోవడం కానీ ఒక లాంగ్ టర్మ్ బాండింగ్ కోసము ఖచ్చితంగా మీకు జెన్యూన్ బాండింగ్ అయితే ఆ యూనివర్స్ కూడా మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది మనకు కనిపిస్తుందండి. So this is the reading అండి. That means ఇక్కడ మనం చూసింది ఏంటంటే so the bottom of deck is also మనకి టెన్ ఆఫ్ పెంటికల్స్. సో మీరు మంచి ఒక ఫ్యామిలీ లైఫ్ ఇవ్వడానికి యూనివర్స్ కూడా మీకు సహాయం చేస్తుంది ఇక్కడ. ఒకరి మనసులో ఒకరికి ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా కూడా అండి, కాలము అనేది ఒకటి ఉంది అక్కడ. ఎట్టి పరిస్థితిలో కూడా దానికి అనుకూలంగానే మనం పోవాలి, దాన్ని ఎదిరించడానికి మనకి ఎవరికీ రైట్స్ లేదు. సో ఆ సిచ్యువేషన్ బేస్ చేసుకొని మీరు అన్ని కానీ కమ్యూనికేట్ చేసుకోగలిగితే అనుకూలంగా మస్ట్ అండ్ షుడ్గా బాండింగ్ అయితే that means మీ మధ్య ఉన్న రిలేషన్ అయితే లాంగ్ టర్మ్ బాండింగ్ అనేది ఏర్పడేదానికి మనకి ఇక్కడ కనిపిస్తుంది. So this is the reading అండి. ఒకరి మనసులో ఒకరు ఏమనుకుంటున్నారు, మీ మనసులోని మాట ఏంటి అని చూసాం ఇక్కడ. సో ఇదే రీడింగ్ కానీ మీకు రెసిడెంట్ అయితే కమెంట్ బాక్స్లో నాకు మీ యొక్క అభిప్రాయాల్ని పోస్ట్ చేయండి. సో నాకు అర్థమవుతుంది దాని గురించి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రీడింగు చాలా వరకు చాలా మందికి మనసులో ఇలానే వాళ్ళు డిస్టెన్స్లో ఉండి ఫీల్ అవుతున్నారని నాకు బాగా అర్థమవుతుంది. సో ఎందుకో ఇది నాకు అనిపిస్తుందండి. So thank you for watching అండి.